కల్లంలో ఉన్న మిరప పంటకు నిప్పు పెట్టిన గుర్తు తెలియని వ్యక్తులు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండలం పల్లెగుంత గ్రామం పల్లెగుంత గ్రామంలోని ఢీకొండ రమణ ఈ సంవత్సరం రెండు ఎకరాల్లో తేజ రకం మిర్చి పంట సాగు చేస్తున్నాడు. వారం రోజుల క్రితం పంట కోత కోసి కల్లానికి తరలించాడు. మిర్చిని అమ్మాలనుకునే సమయంలో గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కల్లంలోని మిర్చి పంటకు పెట్రోల్ పోసి నిప్పు పెట్టారు. సుమారు పదిహేను క్వింటాళ్ల మిర్చి పూర్తిగా దగ్ధమైనవి. వీటి విలువ రెండు లక్షల నలభై వేల రూపాయలు ఉంటుందని అంచనా. బాధిత రైతు ఢీకొండ రమణ మాట్లాడుతూ పోలీసులు నిందితులను పట్టుకుని మాకు మాకు తగిన న్యాయం జరిగేలా చూడాలని వేడుకున్నారు.
హలో, పోతున్నావా?
నిన్న బాగానే అయింది. రెండున్నర నుంచి చేస్తున్నాం. క్లీన్ చేశారు చేశారు సాయంత్రం ఒక్క.
కంప్లైంట్ ఇచ్చాము. ఇంకా ఈ అధికారులు ఏదన్నా మరి బాధితులు ఎవరైంది తేల్చి వాళ్ళ మీద చర్యలు తీసుకొని మాకు ఏదన్నా నష్టపరిహారం ఏదన్నా అందే అవకాశం ఉంటే తీసుకుంటే బాగుంటుంది. వాళ్ళు తొక్కుని వెళ్ళాలని నిన్న శుభ్రం కుప్ప పోసి పట్టగప్పి మనసు కొరకుండా పట్టగప్పి వెళ్ళాము. తొమ్మిదింటి దాకా ఉండాము కళ్ళం కాడ. పొద్దున్నే రావచ్చని వెళ్ళాము. ఈ తెల్లారుజామున వచ్చేసరికి కుప్ప కాలిపోయింది. మరి ఎవరి మీద మాకు అనుమానం లేదు, అసలు మాకు ఎవరు మాకు విరోధం ఎవరు లేరు. మరి ఎట్లా జరిగిందో జరిగింది. పొద్దున్నే మేము వచ్చేసరికి కాలిపోయింది.
Police complaint.
Police complaint ఇచ్చాము. మరి ఎట్లా చేస్తారు?
ఎంత నష్టం ఉంటుందండి?
పదిహేను క్వింటాలు అయితే అండి, సన్నాలు రెండున్నర ఉంటుందండి.